Hi hello welcome back our channel. ఈరోజు మనం చెప్పుకోబోయే స్టోరీ అశోకవతి గుణశర్మ. గుణశర్మని అశోకవతి కావాలని కోరుకుంటే గుణశర్మ తిరస తిరస్కరించాడు. ఆ తిరస్కరించడం వల్ల అశోకవతి గుణశర్మ మీద కక్ష కట్టింది. ఏ విధంగా కక్ష సాధించిందో ఈ నెక్స్ట్ ఎపిసోడ్ ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. మరి నేను చెప్తాను, మీరు వినియండి. రాజు ఒకరోజు పొలంలో స్నానం చేస్తూ ఉంటే మొసలి పట్టేసు పట్టేసుకుంటే వెంటనే ఈ గుణశర్మ ఆ నీటిలో దూకే ఆ మొసలిని కొత్త పొడి చేసి ఆ రాజుగారి ప్రాణాలు కాపాడాడు. అది మూడో. ఈ రాజమహేంద్రుడు విక్రమశక్తుడి మీద కూడా యుద్ధానికి వెళ్ళాడు. అప్పుడేమో విక్రమశక్తుడు చాలా బలశాలి, ఈ రాజు కంటే ఆ రాజు చాలా బలశాలి అయితే ఈ మహేంద్రుడిని నిర్వీర్యం చేస్తూ ఉంటే వెంటనే తను చంపేబోతుంటే ఈ గుణశర్మ మధ్యలో దూకి, అసలు అలా మధ్యలో వెళ్ళకూడదు అని రాజు ప్రాణాలను కాపాడాలనే ఉద్దేశంతో మధ్యలో దూకి ఆ రాజుని చంపి విక్రమశక్తుడిని చంపి మహేంద్రుడిని కాపాడాడు అనమాట. ఇలా కాపాడేసరికి రాజు ఓహో నన్ను ఐదు సార్లు గుణశర్మ ప్రాణభిక్ష పెట్టాడు, నన్ను కాపాడాడు అని చెప్పేసి రాజు ఆకాశానికి ఎత్తేస్తాడు. సభలో ఎంతో మర్యాదలు చేసి అందరికీ గుణశర్మ ఇలా చేశాడు అలా చేశాడు, నా ప్రాణాలు కాపాడాడు, నా మిత్రుడు అన్నట్టు చాలా పొగిడాడు అనమాట. పొగిడిన తర్వాత సన్మానం చేసి గుణశర్మని తన ఇంటికి పంపించాడు. పంపించేసిన తర్వాత ఏం జరిగిందంటే అశోకవతి ఇలా రాజు రాణి ఉన్న గదిలోకి రాగానే అశోకవతి ఏడవడం మొదలుపెట్టి ఏడవడం మొదలుపెట్టి ఎందుకు ఏడుస్తున్నావు ఎందుకు ఏడుస్తున్నావు ఎందుకు ఏడుస్తున్నావు అంటే, ఇలాగా నీ భార్యనైనా సరే నేను రాణిని అయినా సరే గుణశర్మ నన్ను చెరచపోయాడు, నన్ను చేయి పట్టుకొని లాగాడు అని చెప్పేసి ఆ బండాలు వేసింది. ఒకసారిగా రాజు అసలు ఏం జరిగింది ఏంటని కూడా ఆలోచించకుండా రాణి చెప్పిన మాటలు వినేశాడు. ఎందుకంటే ఐదు సార్లు ఈ గుణశర్మ నిన్ను కాపాడలేదు, ఐదు సార్లు గౌడదేశపు రాజుతో చేరి నిన్ను చంపాలని ప్రయత్నిస్తున్నాడు. అలా ప్రయత్నించి తనను కాపా నిన్ను కాపాడినట్టు నటించి నిన్ను చంపాలన్నది అతని ఉద్దేశం. అందుకనే నా మీద చెయ్యి అయిపోయాడు, నువ్వు గుణశర్మని అస్సలు నమ్మొద్దు, నన్ను ఇంత పని చేశాడు అనేసరికి ప్రతిదీ అసలు అన్నంలో విషయం ఎలా తెలిసింది, అది తనకే ఎలా తెలిసింది, పాము పుడుతుందని తనకే ఎలా తెలిసింది, ఆ ముసలి నుండి కూడా ప్రాణాలను రక్షించాడు. అంతేకాదు యుద్ధంలో తను చంపబోతుంటే తినే మధ్యలో దూరి ఆపాడు. ఇదంతా ప్రజల మన్ననలు పొంది మిమ్మల్ని ఒంటరిని చేయడానికి మీ మన్ననలు పొంది ప్రజల మన్ననలు మీ మన్ననలు పొంది రాజ్యాన్ని కలుషితం చేసుకోవడానికి గుణశర్మ ఇదంతా నాటకం ఆడాడు. గుణశర్మ మంచివాడు కాదు, నా మీద కూడా చెయ్యబోయాడని చెప్పేసి రాణి ఏడవడం మొదలుపెట్టింది. రాణి ఏడవడం మొదలు పెట్టగానే రాజు అంతా నమ్మేశాడు. ఎందుకంటే మనం ఏదైనా ఏ కోణంలో నుంచి అయితే చూసి మనం మాట్లాడతాం ఆ కోణంలోనే అర్థమవుతుంది. రాజు ఇంతకుముందు ఆ మంచితనం అనే కోణంలో నుంచి ఆలోచించి చూడటం వల్ల గుణశర్మ చాలా గొప్పవాడిగా కనిపించాడు. ఇప్పుడు రాణి తన కోణంలో నుంచి చెప్పడం వల్ల ఆ కోణంలో నిజమని చెప్పేసి గుణశర్మ నిజంగానే అలా చేశారని చెప్పేసి ఆ నమ్మింది. నమ్మేసి ఆ తను నమ్మాడు, రాజు నమ్మాడు. నమ్మేసి ఇంకా ఇంకేం చేయలేక నిజమని చెప్పి కారాలు మిరియాలు నూరేసాడు అనమాట. నూరేసి ఎలాగైనా సరే గుణశర్మను చంపేయాలంటే చంపేయాలని చెప్పేసి ఇంకా ఇంకా ఊరుకోలేదు. ఇంకా గుణశర్మ వెంటనే ఆ తర్వాత రోజు ఆ మామూలుగానే సభా మొగుల్లోకి రాగానే వెంటనే రాజు ఆ దాని మీద నుంచి దూకి ఒక్కసారి గుణశర్మ మీద పడిపోయి చంపడానికి నిన్ను చంపేస్తాను చంపేస్తాను చెప్పేసి మీదకైతే కూర్చున్నాడు. ఆ సభలో అందరూ రాజులు మిగతా వారు గుణశర్మకి మంచి వాళ్ళు, రాజుకి మంచి వాళ్ళు, గుణశర్మ మీద కక్ష సాధించిన వాళ్ళు అందరూ కలిపి ఏంటన్నారంటే కొంతమంది చంపేసినా పర్వాలేదు అనుకున్నారు. కొంతమంది అయ్యయ్య రాజుగారు మీరు మహా ఇదిలు మంచివారు, మీరు నిజమేదో అబద్ధమేదో తెలుసుకోకుండా అలా చేయడం తగదు, తనకు శిక్ష వేయండి, అంతేగాని మీరు అలా స్వయంగా మీరే చంపడం మంచి పద్ధతి కాదని చెప్పేసి రాగానే ఇంక వదిలి గుణశర్మని చెరసాల్లో పెట్టమని పంపించారు. గుణశర్మని చెరసాల్లో పెట్టడానికి తీసుకెళ్తూ ఉండగా గుణశర్మ తప్పించుకొని పారిపోయాడు. ఎందుకంటే బతుకుంటే బలిసాకులన్నా తిన అనుకోకుండా అబండాలు వేసింది రాణి అశోకవతి. కావాలనే తనను ఇరికించింది. రాజుకి ఏ పాపం పుణ్యం తెలియదు, తను నిజమేంటో నిరూపించకుండా తను చనిపోతే ఎలా అని చెప్పేసి గుణశర్మ తప్పించుకున్నాడు. తప్పించుకొని ఏం చేశాడంటే పారిపోయాడు. పారిపోయి ఒక ఆశ్రమంలో తలదాచుకున్నాడు. ఒక ఆశ్రమం దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను భోజనం చేసి చాలా రోజులు అవుతుంది, నాకు ఆకలిగా ఉంది, ఏమన్నా ఉంటే పెట్టండి అయ్యా అని చెప్పేసి అర్థించగా ఆ గురుకులంలోని స్వామీజీ అయ్యో నాయన అదెంత మాట తిను అని చెప్పేసి తనకి కందమూలాలు కొంచెం అవి ఇవి పెట్టి పెట్టారన్న. అప్పుడు భోజనం చేసిన తర్వాత ఆ స్వామీజీ అడగడం మొదలు పెట్టాడు, నాయనా నీది ఏ ఊరు, మీ అమ్మా నాన్న ఎవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పేసి అడగడం మొదలు. ఇప్పుడు గుణశర్మ ఈ విధంగా చెప్పాడు, అయ్యా నేను ఒక ఆదిత్య శర్మ కుమారుణ్ణు, నేను మేనమామ దగ్గర పెరిగాను, అమ్మాయి అమ్మ యక్షిణి, నీ ఆదిత్య శర్మకి యక్షినికి పుట్టిన కుమారుడు, నా పేరు గుణశర్మ. పూర్వం ఆదిత్య శర్మ ఘోర తపస్సు చెయ్యగా యక్షిణి వశమయ్యింది. యక్షిణి వశమైతే ఆ యక్షిణితో ఇంతకంటే పెద్ద శక్తి ఉన్న యక్షిణి ఉందా అని చెప్పేసి ఆ యక్షిణితో అడగా, ఉంది కానీ ఆ యక్షిణి దొరకడం చాలా కష్టం, నువ్వు ఇంతకంటే ఘోరమైన తపస్సు హోమం చేస్తేనే కానీ ఆ యక్షిణి నీకు దొరకదు అని చెప్పేసి ఈ చిన్న యక్షిణి చెప్పగా, ఈ ఆదిత్య శర్మ పెద్ద యక్షిణి కోసం ఘోర తపస్సు చేసి యజ్ఞ యాగాదులు చేయగా ఆ పెద్ద యక్షిణి ప్రత్యక్షమయ్యింది. ఆ యక్షిణి ఆదిత్యవర్మకి ఒక పరీక్ష పెట్టింది. ఆరు నెలల పాటు నువ్వు నన్ను ముట్టుకోకుండా ఉంటే, ఒకే ఇంట్లో ఉంటాం, నువ్వు నన్ను ముట్టుకోకుండా ఉంటే నీకు మంచి కుమారుని ప్రసాదిస్తాను అని చెప్పేసి ఈ యక్షిణి అన్నది. నిజమే కదా, నేను నిగ్రహంతో ఉంటాను, నాకు కుమారుడే కావాలి, మంచి కుమారుడు కావాలి అని చెప్పేసి ఆదిత్య శర్మ అనగా, అదే విధంగా ఆరు నెలలు వాళ్ళిద్దరూ ఉన్నారు. ఉన్న తర్వాత నా యక్షలోకానికి తీసుకెళ్ళిపోయింది ఆ యక్షిని. తీసుకెళ్ళిపోయి ఆరు నెలలు చాలా నిష్టగా నియమంతో ఆదిత్య శర్మ ఉండగా యక్షిని సంతోషించి తన్ని దగ్గర తీసుకుంది. తనకి ఒక కుమారుడు కలిగాడు. ఆ కుమారుడే గుణశర్మ. గుణశర్మ పుట్టుకతోటి అన్ని విద్యలు వచ్చిన వాడనమాట. ఈ విద్య వచ్చు ఆ విద్య రాదు అన్న ఇది లేదు. ప్రతి విద్య తను నేర్చుకొని నేర్చుకోకుండానే స్వతహాగా జన్మతః తనకు అన్ని విద్యలు వచ్చినవాడు అనమాట గుణశర్మ. అంతటి శక్తిశాలి గుణశర్మ. ఆదిత్యవర్మకే యక్షినికి పుట్టిన కుమారుడే ఈ గుణశర్మ. అయితే తనకి ఏ విద్య అయినా మొదలు పెడితే ఆ విద్యలో ప్రావీణ్యం ఉన్నట్టు తనకి తెలియకుండానే తను ప్రదర్శిస్తూ ఉండేవాడు. ఆ విధంగానే ఈ గుణశర్మ రాజు కొలువులో ఈ కొలువు పొందాడనమాట. అయితే ఒక రోజు ఏమి ఏం జరిగిందంటే, ఇంద్రుడు మా చల్లని సంసారాన్ని చూడలేక ఆదిత్యవర్మని శపించాడు. నువ్వు అందమైన భార్య కుమారులతోటి మదకామరంతో మర్చిపోయి ఇంద్రుడిననే కూడా చూడకుండా నువ్వు నన్ను గౌరవించలేదని చెప్పేసి ఇంద్రుడు కోపం వచ్చి నువ్వు భూలోకానికి పో అని చెప్పేసి శపించాడు. వెంటనే మా అమ్మగారు యక్షిని మరియు నాన్నగారు ఆదిత్య శర్మ ఆ ఇంద్రుని ప్రాధేయపడగా, సరే అయితే ఇది ఎందుకు జరిగిందో దైవాధీనంతో జరిగింది, నా నోటంటే ఇటువంటి మాట వచ్చింది, సరే మీ ఇద్దరు భూలోకంలో ఎన్ని సంవత్సరాలు అయితే ఉండాలని రా నేను శపించానో అన్ని సంవత్సరాలు నీ కుమారుడు ఉంటాడు, వెళ్ళి నీ కుమారుడిని భూలోకంలో వదిలేసిరా అని చెప్పేసి అనగా నన్ను ఒక మేనమామ దగ్గర వదిలేసి నా తల్లి యక్షిని ఆదిత్య శర్మ స్వర్గలోకానికి వెళ్ళిపోయారు. నేను ఇక్కడ పెరిగి పెద్దోన్నాను, ఈ భూలోకంలో ఎన్ని రోజులు ఉంటానో నాకు తెలియదు, ఉన్నన్నాళ్ళు నాకు ఏ విద్య రాదు. కానీ ఇలా రాని అశోకవతి నా మీద అబద్ధాలు వేసి నన్ను ఒక దొంగగా, ఒక దగాకోరిగా, ఒక మాయవాడి మాయలాడి మాయవాడిగా నన్ను ఇలా చేసి నన్ను శిక్ష వేయబోయింది. అందుకే ఆ శిక్ష నుంచి నేను తప్పించుకొని పరిగెట్టొచ్చాను. ఎందుకంటే శిక్ష ఆ నిందతో నేను మరణించబోను, ఆ నింద చెరుపుకొని నేను మరణిస్తానని చెప్పేసి ఈ గుణశర్మ జరిగిందంతా ఆ ఆశ్రమ ఆశ్రమవాసి అయిన అగ్నిదత్తుడికి చెప్పాడు. అగ్నిదత్తుడికి ఒక్కగానొక కూతురు అందాల రాశి. తను ఈ గుణశర్మని చూడగానే వలిచింది. చేసుకుంటే గుణశర్మని తప్ప ఇంకెవరిని చేసుకోనని చెప్పేసి పట్టుపెట్టింది. ఈ అగ్నిదత్తుడు గుణశర్మని అడగా, నేను మీ అమ్మాయిని చేసుకోవడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మీకు తెలుసు కదా నేను ఒక యక్షిని కుమారుణ్ణి, అదే ఆదిత్యవర్మ కుమారుణ్ణి, నేను మీ ఇద్దరికి పుట్టిన ఒక మానవుడికి ఒక యక్షినికి పుట్టిన కుమారుణ్ణి, కాబట్టి నేను ఇక్కడ ఉండబోను అని చెప్పేసి అనగానే అగ్నిదత్తుడు ఏం పర్వాలేదు, నాకు అభ్యంతరం లేదు, నా కుమార్తెను ఇచ్చి నీకు వివాహం చేయడానికి నాకు సమ్మతమే అని చెప్పేసి అగ్నిదత్తుడు అంటాడు. అయితే సరే, కానీ నాకు శత్రువుల నుంచి కొంచెం కొంచెం ఉంది, నన్ను ఎక్కడైనా దాచండి, ఇక్కడ ఉంటే నన్ను శత్రువులు చూస్తారు అని చెప్పేసి ఎలాగైనా కనిపెట్టేస్తారని చెప్పేసి ఈ ఆదిత్య అదే గుణశర్మ అంటాడు. అగ్నిదత్తుడు అదే విధంగా తన తన శిష్యులందరినీ పిలిచి తన ఉన్న కుటీరంలోనే భూగర్భంలో ఒక పెద్ద గది తీసి ఆ గదిలోని తను ఉంచుతాడనమాట. అక్కడ ఈ గుణశర్మ ఘోర తపస్సు చేసి సాక్షాత్ ఆ పరమేశ్వరుని ప్రసన్నం చేసుకుంటాడనమాట. ప్రసన్నం చేసుకుని ఆ శివుడు ప్రసన్నం అయిన తర్వాత నీకు ఏ వరం కావాలో కోరుకో అంటే, నాకు ఆ వెయ్యి ఏనుగులు, అంటే ఏనుగులు తరగని ఏనుగులు, అసలు చంపినా చావలేనంత సైన్యం కావాలని చెప్పేసి కోరుకుంటాడు గుణశర్మ. ఎందుకంటే అది ఒకళ్ళు యుద్ధం చేసినా సరే మనుషులు చచ్చిపోతూ ఉంటే చనిపోతారు. అందుకే చనిపోకుండా వెయ్యి గజబలం, గజబలం కూడా అది దైవశక్తితో కూడిన గజబలం. దైవశక్తి దగ్గర మానవ శక్తి నిలబడదు కదా. అలాగే అగ్నిదత్తుడి కుమార్తె గౌరీ పూజ చేస్తూ ఉండేది. అలా చేయడం వల్ల తరగలేని ఆస్తి సంపద, తరగని సంపద, అంతులేని సైన్యం ప్రసాదించిన తర్వాత ఈ గుణశర్మ ఆ రాజా మహేంద్రం మీదకి యుద్ధానికి వెళ్ళాడనమాట. ఆ యుద్ధం చేసి చేసి రాజమహేంద్రుణ్ణి మట్టి కరిపించాడు. మట్టి కరిపించి తను బంధించి జరిగిన విషయం అంతా అశోకవతి కావాలనే నాటకమాడి నన్ను వలచింది, నేను వలదు అన్నానని చెప్పేసి ఇది నాటకమాడి నన్ను ఇంత హీనాతిహీనమైన స్థితికి దిగదార్చింది. అంతే తప్ప రాజా, నువ్వు ఒక రాజువై ఉండి నువ్వు మంచి చెడ్డ న్యాయ విచారణ చేయకుండా ఒక ఒక ఆడదాని మాట విని నన్ను శిక్షించాలని ఎలా అనుకున్నావు? నిజంగా నువ్వు అలా చేసినందుకు నువ్వు రాజుడివి అనర్హుడివి, రాజా ఎరకానికి అనర్హుడివి, నువ్వు రాజు అయ్యే హక్కు నీకు లేదు అని చెప్పేసి ఈ రాజుని వదిలేసాడు. రాజును రాణిని వదిలేసాడు. ఎందుకంటే చంపదలుచుకోలేదు. ఎందుకంటే రా సైన్య మొత్తం రో ప్రపంచానికి తెలిసిపోయింది అశోకవతి ఈ గుణశర్మని వలచడం వల్ల, రాజుకి అబద్ధాలు చెప్పడం వల్ల ఇదంతా జరిగిందని. అందుకే అంటారు ఆడదాని మాట వినకూడదు. కొన్నిసార్లు నిజమేంటి అబద్ధమేంటి న్యాయ విచారణ చెయ్యకుండా ఎవరిని శిక్షించకూడదు అని చెప్పేసి ఈ కథ సారాంశం అంట. అంత పెద్ద రాజ్యాన్ని పరిపాలించి ఎన్నో రాజ్యాల్ని సొంతం చేసుకున్న రాజమహేంద్రుడు తన భార్య మాట వినడం వల్ల రాజ్యం అంతా పోయింది, ప్రజల చేత రాళ్ల దెబ్బ తిన్నాడు అనమాట. అది ఈ కథ సారాంశం. ఎంత భార్య అయినా సరే తన స్వతహాగా కొంచెం ఆలోచించాలి. తను చెప్పింది కదా అని వినేయడం వల్ల తన రా ప్రజలు రాళ్లతో కొట్టి చంపేశారు వారిద్దరిని. ఆ తర్వాత ఉజ్జయిని నగరాన్ని కొన్ని వేల సంవత్సరాల పాటు ఈ భూలోకంలో ఉన్న శాపము విమోచనం అయ్యే వరకు గుణశర్మ ఆ ఉజ్జయిని నగరాన్ని పరిపాలిస్తూనే ఉన్నాడు అనమాట. ఆ పరిపాలించిన తర్వాత తన భూలోకవాసం పూర్తయిన తర్వాత తన భార్యను తీసుకొని తను స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. తన తదనంతరం తన కుమారులకే ఆ రాజ్యాన్ని అప్పచెప్పేసి తను తన గుణశర్మ స్వర్గలోకానికి తన అమ్మ దగ్గరికి తన అమ్మ దగ్గరికి నాన్న దగ్గర దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇది స్టోరీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.